హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy Jyoshu YouTube channel స్వాగతం. ఈ వీడియో వచ్చేసి బెండకాయ పులుసు కర్రీ అండి. అందుకోసం అయితే మనం ఇంటి కోసం మంచిగా పెంచుకున్న బెండ చెట్ల నుండి బెండకాయలను అయితే స్వీకరిస్తున్నామండి. ఇది ఆర్గానిక్గా పెంచినాయి ఇంటి కోసం కాబట్టి ఎక్కువ మందులు అలాగా లేకుండా ఉంటాయి అన్నమాట. అయితే ఫ్రెష్ బెండకాయలను అయితే ఇప్పుడైతే అందుకోసం చెట్ల నుండి తీసుకుందామండి. అలా తీసుకున్న బెండకాయలను నీట్గా ఒకటికి 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. మంచిగా నీట్గా కడుక్కొని నీటితో శుభ్రం చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బెండకాయలను కట్ చేసే ముందు ఏం చేయాలంటే అండి, మంచిగా నీట్గా క్లాత్తో తుడుచుకోవాలండి. ఎక్కువ జిగటగా రాకుండా ఉంటుంది. కడుక్కున్న తర్వాత మనం బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర కావాల్సినవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన పాత్ర పెట్టేసుకొని, పాత్ర వేడైన తర్వాత మనమైతే సరిపడినంత ఆయిల్ అయితే పోద్దామండి. ఆయిల్ వేడవడానికి అయితే కాస్త టైం అయితే పడుతుంది. మనమైతే కాస్త ఎక్కువ ఆయిల్ తీసుకుందామండి. ఎందుకంటే బెండకాయ మంచిగా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలండి, జిగటగా లేకుండా ఉంటుంది. పులుసుకు కాస్త తక్కువ పడుతుంది ఆయిల్. అన్ని కూరలకు పోసేదానికంటే కాస్త ఎక్కువ పోయాలండి బెండకాయ కర్రీకి. ఇంకా ఫ్రైకి అయితే ఇంకా మరి కాస్త ఎక్కువ పోయాలి, జిగటగా రాకుండా ఉండడానికి. మనమైతే అలాగా ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర, మనం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుందామండి. మంచిగా ఉండడానికి ఫ్లేవర్ కోసం బాగుంటుంది. వెల్లుల్లి హెల్త్కి కూడా చాలా మంచిది. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని అయితే ఒక్కొక్కటిగా వేసేసుకుందామండి. కాస్త వేగనిద్దాం వాటిని. వేగించి ఒకసారి అయితే కలుపుకుందాము. అలా కలుపుకున్న తర్వాత కాస్త వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేసేద్దాము. ఫస్ట్లో కొంచెం వేద్దాం, ఫైనల్లో కొంచెం వేద్దామండి. అలాగైతే కొత్తిమీర ఫ్లేవర్ అనేది పట్టాలి కదండి. అలాగా కొత్తిమీర ఆకులు ఫస్ట్లో వేస్తేనే బాగా ఉడుకుతున్నాయండి మధ్యలో. తర్వాత మనమైతే బెండకాయ ముక్కల్ని అలాగే వేసుకుందాం. జిగటగా లేకుండా ఉన్నాయి చూడండి తుడడం మూలాన. అలాగా అలాగన్నమాట. ఇది జిగటనండి. బెండకాయ కూర తింటే తెలివి ఎక్కువ వస్తుంది అంటారు, అది నిజమేనండి. దాంట్లో జిగట పదార్థమే అలాగా అవుతుందన్నమాట. మనం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. అలాగే కాస్తంత సాల్ట్ కూడా వేద్దాము. వేసి ఒకసారి కలిసేటట్టుగా కలుపుకుందాము. సాల్ట్ అని మనం ఫస్ట్లో కొంచెం వేయాలండి, ఫైనల్లో కొంచెం వేయాలి ఏ కర్రీకైనా కూడా. అలా కలుపుకొని మంచిగా కలిసేటట్టుగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకుందామండి. అందుకోసం అయితే చింతపండుని అయితే పక్కన నానబెట్టి ఉంచామండి. దాన్ని అయితే పులుసు చేసుకుందాం మూత పెట్టుకున్న తర్వాత. మరి మధ్య మధ్యలో అయితే చూసుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా ఉండడానికి కోసం. చింతపండు పులుసు అనేది బెండకాయ ముక్కలు వేయగానే వేయొద్దండి, ఎందుకంటే బెండకాయ ముక్కలు ఉడకవు. మనం కాస్త ఉడకనిద్దామండి. అలాగా అలాగ అవ్వాలన్నమాట. అలాగా నల్లబడి మంచిగా ఉడకాలన్నమాట. గమ్మైతే ఎక్కువ రావడం లేదు చూడండి. అలాగా ఆయిల్ వచ్చేలాగా ఉడికియాలన్నమాట. మనం పోసిన ఆయిల్ మళ్ళీ వచ్చేంతవరకు కూడా ఉడికించాలన్నమాట. ఉడికించిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు సున్నలాగా పోసుకోవాలన్నమాట. మంచిగా గుజ్జు వచ్చేలాగా అంతా కలుపుకోవాలి. అలా చింతపండు గుజ్జును అలాగా తీసి అలాగా పోసుకోవాలన్నమాట చింతపండు పులుసు. బెండకాయ ముక్కలు చూడండి, అలాగా నల్లబడేలాగా ఉడికించుకోవాలన్నమాట. చాలా వరకు ఆయిల్లోనే ఉడికించాలి. అలా ఉడికిన తర్వాతనే చింతపండు రసం అనేది పోయాలన్నమాట, లేకపోతే అంత బాగోదు. అలాగా ఒక పొంగు వచ్చేదాకా ఉడికించాను. 2-3 పొంగులు వచ్చిన తర్వాత అలాగా మనమైతే సరిపడినంత కారం అయితే వేద్దామండి. కారం వేసి అలాగా మంచిగా కలుపుకుందాము. అలాగ అన్నమాట. అలా కారం అంటుకుంటే అలాగ అనాలి. అలాగ వచ్చేదాకా ఉడికించాలన్నమాట. చాలామంది Crazy Jyoshu YouTube channel subscribe చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you so much అండి.